అసలు చిలుక ద్వాదశి అంటే ఏంటో తెలుసా? దీనిని క్షీరాబ్ది ద్వాదశి అని కూడా పిలుస్తారు. అసలు ఆ రోజు తులసి మొక్కని అలాగే ఉసిరి కొమ్మని కూడా కలిపి ఎందుకు పూజిస్తారు? ఎందుకంటే ఆ రోజున అమృతం కోసం దేవతలంతా పాలకడలిని చిలికడం ద్వారా లక్ష్మీదేవి ఆవిర్భవిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుండి యోగ నిద్రలో ఉన్న శ్రీ మహావిష్ణువు కార్తీక శుద్ధ ఏకాదశి నాడు మేల్కొని మర్నాడు క్షీరాబ్ది ద్వాదశి రోజున అంటే చిలుక ద్వాదశి రోజున లక్ష్మీదేవిని పెళ్లి చేసుకుని బ్రహ్మాది దేవతలతో కలిసి బృందావనానికి వస్తాడు. అందుకే ఆ రోజున బృందావని ద్వాదశిగా కూడా పిలుస్తారు. ఈ కారణంగానే ఆ రోజున సాయంత్రం ముత్తైదువులందరూ లక్ష్మీదేవిని పూజించి శ్రీ మహావిష్ణువుకి లక్ష్మీదేవికి వివాహం జరిపిస్తారు. తులసిని శ్రీ లక్ష్మిగాను, ఉసిరి చెట్టుని శ్రీ మహావిష్ణువుగాను భావిస్తారు. సాయంత్రం దీపాలతో అలంకరిస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.